ఏం గోవిందా, బాగున్నావా?
ఆ! <laughs> బాగున్నా బాగున్నా. <laughs> బాగా మారిపోయారు మీరు. <laughs>
గోవిందా, కార్ డిక్కీలో మన సామాన్లు ఉన్నాయి, అవి తీసుకెళ్ళి లోపల పెట్టు. ఓకే?
ఆ, ఆ. <laughs> ఆ.
మనం ఇక్కడ వస్తున్నట్టు వాడికి చెప్పుండొచ్చు.
మీరందరూ ఎన్ని రోజులు ఇక్కడ ఉండబోతున్నారు?
వారం రోజులు ఉంటాం. కొత్త కంపెనీ పెట్టడానికి సైట్ చూడని వచ్చాం.
మిమ్మల్ని చూసి పది సంవత్సరాలు అవుతుంది నాకు. ఇప్పుడు చాలా మారిపోయి ఉన్నారు. మీరు అద్దాలు పెట్టుకున్న తర్వాత నాకు కనిపెట్టాలంటే కష్టంగా ఉంది. చాలా వ్యత్యాసంగా ఉన్నారు. <laughs>
సర్లే గోవిందా, వదులు. అవును, వీళ్ళందరూ ఎవరో తెలుసా?
ఆ, నేను ఎవరిని మర్చిపోలేదు. మీ ముగ్గురిని చూస్తుంటే బాగున్నారు.
సరి, ఏవైనా స్పెషల్ ఉందా?
ఏం మాట్లాడుతున్నారు మీరు? గోవింద్ ఉండే దగ్గర బాంబులు ఉంటాయి. ఆ, <laughs> సరే రండి.
అరే పోవద్దురా అటు పక్క. రే వాళ్ళు పని మనుషులురా, వాళ్ళు అసలు మనకు వద్దనే వద్దురా.
ఏంట్రా నువ్వు? అయినా నేను చూస్తాను.
ఒరే సోను, ఎన్ని సంవత్సరంగా నువ్వు నా ఫ్రెండ్వి, కానీ ఎందుకు నువ్వు మారకుండా ఇలాగనే ఉంటున్నావు?
ఏయ్, మాట్లాడకుండా ఆ తీసుకుని తాగు.
నిన్న వీడు మనతో పాటు ఉండుంటే బాగా ఎంజాయ్ చేసి ఉండొచ్చు.
ఓరే దేవుడా, నన్ను వదిలే, నేను ఇలాగనే బతికేస్తాను.
వీడంటే గుడి పంతులు, వీడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
నేను ఒక విషయం చెప్పేదా మీతో? చాలా సంవత్సరాలకా ఇదే కదా చేస్తున్నారు, ఇంకా చాలా ఆపండి. మనకి ఇప్పుడు కుటుంబం ఉంది.
<laughs>
మీరు దీనిపైన ఇంతటితో ఆపచ్చు కదా.
ఇలా చూడు, నీ అడ్వైస్ వినాల్సిన అవసరం మాకు లేదు. జీవితంలో సంతోషంగా ఉండాలి, నీలాగా బతకడం అవసరం లేదు. నువ్వు నీ పని చూసుకో. గోవిందన్నా, ఎక్కడికి వెళ్తున్నారో అక్కడే ఆగండి.
ఆహా, అప్పుడు మీరు నన్ను మర్చిపోయారు.
చూడు గోవిందా, ఈ రోజన్నా నేను అడిగింది జరుగుతుందా? మేము ఇక్కడికి వచ్చి మూడు రోజులు అవుతుంది, ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలింది. మేమందరూ ఆఫీస్ సైట్ చూడాలని చెప్పి వచ్చాము.
ఈరోజు రెడీ చేసిస్తాను, దేనికి టెన్షన్ అవ్వద్దు.
ఇద్దరు ఇద్దరు
ఈరోజు రాత్రి లేదంటే రేపు రాత్రి ఖచ్చితంగా.
ఇద్దరు ఇద్దరు
సరే, నేను చెప్పినట్టు నువ్వు చేయలేదనుకో, మీ ఇంటికి వెళ్ళి నీ అమ్మాయిని తీసుకెళ్తాను, అర్థమైందా?
అంత దూరం మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. రేపు రాత్రి ఖచ్చితంగా తీసుకొస్తాను, సరేనా? ఇద్దరిని నేను కరెక్ట్ చేసి పెట్టుకోనున్నాను. ధైర్యంగా ఉండండి, సరేనా? గోవిందు చెప్పాడంటే చెప్పినట్టే.
<laughs>
నా ఏందినా మీరు ఇలా ఉన్నారు?
ఎందుకు రావాలి ఇలా ఉన్నారు?
ఏదో చేయండి.
సరే సరే, నువ్వు కూడా వాళ్ళతో కలిసిపో. ఎందుకు ఇలాంటి వాళ్ళందరూ ఇక్కడికి వస్తారని అర్థం కావట్లేదు. సరే సరే, వస్తే రాని, అప్పుడే కదా మనకి కొద్దిగా డబ్బులు రెడీ అవుతాయి. నేను నేను వస్తున్నాను, నేను వస్తున్నాను. నీకు నేను, నాకు నువ్వు, ఒక్కరికి ఒకరం. నువ్వు నేను, నాకు నువ్వు, నీకు నేను, నీకు అర్థం కాలేదంటున్నాను. ఏయ్!
ఇదేంటి ఎక్కడుంది ఈ అమ్మాయి? నేనెప్పుడు ఈ అమ్మాయిని చూసింది లేదే. నాకు తెలియకుండా ఈ అడవిలో ఇలాంటి అమ్మాయి.
మిమ్మల్ని నాకు చాలా బాగా తెలుసు.
ఆ? ఆ?
మ్మ్. చాలా చిలిపి మనిషి మీరు. <laughs>
ఏమైనా కూడా నువ్వు వచ్చి నన్ను ముట్టుకున్నావు చూసినవా? అబ్బో! ఆ! రసగుల్ల లాగుంది. ఒక వారానికి ఇదే చాలు. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ గోవిందా, ఏం చేస్తున్నావు? అడిగిందని తీసిపెట్టావా?
ఆహా! అవునవును. అన్నీ రెడీగానే ఉంది.
గోవిందన్న, ఆల్కహాలేనా? తినేదానికి ఏం లేదా?
ఆ! మీకేం కావాలో చెప్పండి. కోడి కావాలా? బాతు కావాలా? నేను ఇక్కడే రెడీ చేసి పెడతాను మీకోసం.
అక్కర్లేదు, బయటికి వెళ్ళి తీసుకొస్తే చాలు.
ఓహ్!
అది ఏ టేస్ట్గా ఉంటుంది.
కరెక్టే, అది ఒక వెరైటీగా ఉంటుంది.
అది కాదు. బయట నుంచి తీసుకురావడం కన్నా మనకు మనమే రెడీ చేసుకుంటే బాగుంటుంది.
అంత రుచి ఏం మాకు అవసరం లేదు, మేము అడిగింది మాత్రం చెయ్యి.
ఓహ్!
వెళ్ళి తీసుకునిరా.
ఆ, ఇదిగో లేట్ చేయొద్దు, త్వరగా రావాలి
Yeah,
ఆ!
సరేనా?
that's right.
సరే, సరే. నేను త్వరగా వచ్చేస్తాను. నేను త్వరగా వచ్చేస్తాను.
Okay, come fast, bye.
ఆ!
వాడిక్కడ చేస్తా అన్నాడు కదా, మిగిలిందంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాడు.
ఇంటికి తీసుకోపోతాడేమో.
పాపం. <laughs>
<laughs>